మాచర్ల పట్టణ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మరియు కొంతమంది దాతల చేతుల మీదుగా ఈరోజు మాచర్ల పట్టణ మరియు చుట్టుపక్కల విలేకరుల పిల్లలకు బుక్స్, స్టేషనరీ, బ్యాగులు అందజేయటానికి ఈరోజు శుభదినంగా భావించి విలేకరులు మరియు ఏపీడబ్ల్యూజే కార్యవర్గ సభ్యులు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇలాంటి ఎన్నో శుభ కార్యక్రమాలను తమ భుజాన మోస్తూ మాచర్ల నియోజకవర్గం ఏపీడబ్ల్యూజే శ్రీరామూర్తి గారు ఇలాంటి మంచి కార్యక్రమాల్ని ఎన్నో మరెన్నో చెయ్యాలని పెద్దలు, వచ్చిన అతిథులు కొనియాడారు. ఈ సందర్భంగా ప్రముఖుల చేతుల మీదుగా బ్యాగులు, బుక్స్ దాతలతో అందజేయటం జరిగింది. ఈ కార్య ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి ఏపీడబ్ల్యూజే కార్యవర్గ సభ్యులు, విలేకరులు.
మనకెంతో ఆనందం. ఈ ఆనందాన్ని మన యూనియన్ తరఫున సార్కి ప్రతి ఒక్కరి తరఫున అభినందన తెలుపుతున్నాను సార్. ఈ గెలుపులో ప్రతి పాత్రికేయ మిత్రుల పాత్ర ఉందని మీరు గమనించుకోవాలి సార్ మీరు కూడా. Thank you sir. అలాగే వారి యొక్క భావన, అంటే మీడియా అంటే ఆయనకున్న గౌరవం కానీ వారికి ఉన్న ప్రేమ కానీ చాలా చోట్ల వెలిపించారు. అది మీకు తెలుసు. నేను అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను వెళ్ళి వారిని కలవడం జరిగింది. సార్, మా మిత్రులకి ఏదన్నా మీ సైడ్ నుంచి సపోర్ట్ కావాలని అడగడం జరిగింది. వారు వెంటనే స్పందించి మనకి ఈ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి అందరికీ పవర్ బ్యాంకులు కావాలని అది ఆయన గుర్తించి ఎంతమంది అడిగారు. మనం చెప్పిన వెంటనే రెండు లక్షల ఇరవై వేల రూపాయల అమౌంట్ని నాకు ఇవ్వడం జరిగిందండి. నిజంగా చాలా చెప్పుకోదగ్గ విషయం అది. అలాగే మీకు తెలుసు, మన మిత్రులతో ఆత్మీయ సమావేశం జరిపి మనందరికీ తలా బ్రీఫ్ కేసు ఇచ్చారు. ఆ బ్రీఫ్ కేసు తక్కువ కాస్ట్ కాదండి, మినిమం ఐదు కూడా ఐదు వేలు అవుతుంది. దీంతో పాటు ఆంధ్రజ్యోతి విలేకరి సాగర్లో ఉన్న పుల్లయ్య గారు హెల్త్ బాగాలేక మంచంలో ఉన్నారంటే ఆయన పిలిచి సార్ వెంటనే స్పందించి యాభై వేల రూపాయలు మెడిసిన్కి ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలానే నేను మొన్న వెళ్ళి సార్ కొంచెం మన విలేకరుల యొక్క పిల్లలకి కొన్ని బుక్స్ బ్యాగులు అవి కావాలండి, మీ సైడ్ నుంచి కొంచెం సహకారం కావాలంటే మూర్తి గారు మీడియా మిత్రులకి ఎలా నేను అండ ఉంటాను, దాని గురించి ఇబ్బంది లేదు అంటూ కొంత నగదును కొన్ని పుస్తకాలు మనకి స్పాన్సర్ చేయడం జరిగింది. అలానే ఒక ముగ్గురు డోనర్స్ కూడా మనకి స్పాన్సర్ చేశారు. దాంట్లో మొట్టమొదటి గారు యాగంటి మల్లికార్జున గారు, అలానే మన మీడియా మిత్రుడు శేషు శేషు పదివేలు ఇవ్వడం జరిగింది. మావాడు రా మా కురిశెట్టి రామకృష్ణ రాయవరం మనోడు సహకారం జరిగింది. ఈ ఈ సహకారం ఎప్పుడూ మా యందు ఉంటుందని మేము భావిస్తున్నాం సార్. అలానే అట్టడుగు స్థాయిలో జీవించే వాళ్ళు ఉన్నారు సార్ విలేకరులలో, కొంచెం వాళ్ళ పట్ల మీరు శ్రద్ధ వహించి వాళ్ళకి ఏదన్నా ఈ స్థలాలకు కానీ మిగతా ఏదైనా విషయాల్లో మీరు హెల్ప్ చేయగలరని కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you.
ఇష్టం లేదు కానీ మీడియా మిత్రులు కోరిన మీదట ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు బుక్స్ మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాగే బ్యాగులు ఇవన్నీ కూడా పంపిణీ చేయటం ఇది ఒక పెద్ద కార్యక్రమంగా పెట్టారు మనోళ్ళు. కానీ పిలిచారు, వచ్చాము. ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకుంటే ఏంటంటే, మేము ఏమైతే మీడియా మిత్రులందరికీ హామీలు ఇచ్చామో అవన్నీ కూడా గుర్తున్నాయి. క్రమంగా వెసులుబాటు నుంచి వెసులుబాటును బట్టి ఒక్కొక్కటిగా మీ అందరికీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. నూటికి నూరు శాతం చేస్తానని చెప్పి సందర్భంగా చెప్తాను. పత్రికా స్వేచ్ఛ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పత్రికా స్వేచ్ఛకి కట్టుబడి ఉంటుంది. అదే సందర్భంలో అసంకల్పితంగా మరి కొంత అసంకల్ప సంకల్పపూర్వకంగా కొంతమంది మంచి కార్యక్రమాన్ని కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రభుత్వం వాటిని సహించదని చెప్తున్నాను.
ఈరోజు ఒక శుభ పరిణామం, ఒక కొత్త మంచి వార్తను ఒకటి విన్నాము. దశాబ్దాలుగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం మరి మాదిగ సోదరులందరూ కూడా పోరాడుతూ ఉన్నారు. అటువంటిది సుప్రీంకోర్టు కూడా ఫుల్ బెంచి ఆరు ఒకటి నిష్పత్తిలో మరి ఆరుగురు అనుకూలంగా వ్యవహరించడం, మరి వారి తీర్పుని స్వాగతిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ముందు ఆ రోజు గౌరవ ప్రధాని గారు హైదరాబాదులో మీటింగ్కి ఇక్కడి నుంచి ఎంఆర్పిఎస్ సోదరులందరూ కూడా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా మనం సంప్రదించి మనం కలిసే వెళ్ళారు. ఆ రోజు సభలో మోడీ గారు ఒక వాగ్దానం చేశారు, ఎస్సీఏ వర్గీకరణ చేస్తాము, దానికి కట్టుబడి ఉన్నామని. ఈ సందర్భంగా మరి ప్రధాని మోడీ గారికి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే దానికి అనుకూలంగా వ్యవహరించారు.